Welcome to our channel. Kalki movie అసలు ఇప్పట్లో వచ్చిన మూవీస్ అన్నింటిలో కంపేర్ చేసుకుంటే సూపర్ డూపర్ హిట్ అయిందని చెప్పొచ్చు. పార్ట్ వన్కి Prabhas తీసుకున్న రెమ్యూనరేషన్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ అని ప్రతి ఒక్కరూ అంటున్నారు. సో that second పార్ట్కి వచ్చేసరికి ఆయన పారితోషికం రెండు వందల ఇరవై ఐదు కోట్లకు పైగా ఉంటుందని చర్చ జరుగుతుంది. అసలు ఇది ఎంతవరకు నిజం అన్న విషయాలు చర్చించడానికి నాతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఇక్కడ ఉన్నారు. సో ఆయనతో మరిన్ని విషయాలు మాట్లాడదాం. హాయ్ అండి.
నమస్తే అండి.
సో చెప్పండి, ఏంటి నిజంగానే Kalki మూవీలో Prabhas గారి రెమ్యూనరేషన్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ తీసుకున్నారా?
సి వన్ సెకండ్, యాక్చువల్గా ట్రిపుల్ ఫైవ్ సిఆర్ కలెక్ట్ చేసింది అని నిన్న పోస్టర్ అఫీషియల్గా వాళ్ళు రిలీజ్ చేశారు కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
ఓకే.
అశ్విని దత్ గారు కానీ లేకపోతే Prabhas గారు కానీ ఇంకెవరైనా కానీ, పోనీ Prabhas గారు నా రెమ్యునరేషన్ నూట యాభై కోట్లు, ఇంకా సినిమా పొడిగింపు చేశారు కాబట్టి ఇంకా అదనంగా ఇంకొంచెం పుచ్చుకున్నాను, మొత్తం కలిపి టూ ట్వంటీ ఫైవ్ వచ్చాయని చెప్పాడా? నో. ప్రొడ్యూసర్ గారు కానీ ప్రొడ్యూసర్ గారు కానీ లే ఎవరైనా సరే వాళ్ళ unit cashier, whoever the manager, మేము మా సినిమా తరఫున రెమ్యునరేషన్గా Prabhas గారికి ఇంత చెక్ ఇస్తున్నామని చెప్పారా? Nobody told. కానీ రూమర్స్ మాత్రం ఇలా వస్తున్నాయి. Prabhas అది ఏమో ఏ తలతిక్క విధవ క్రియేట్ చేశాడో తెలియదు కానీ సరే మనము మనము క్యాలిక్యులేషన్ చేసుకుందాం చాలా సింపుల్గా కూర్చొని.
మరి ఎందుకు ఇలాంటి రూమర్స్ వస్తున్నాయి అంటారు?
టూ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ Prabhas కి ఇచ్చారు అంటే first one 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 fifty మాట్లాడుకున్నారు, కొంచెం సాగింది కాబట్టి అడిషనల్గా ఇంకో సెవెంటీ ఫైవ్ ఇచ్చి టూ ట్వంటీ ఫైవ్ చేశారు.
One fifty వన్ ఫిఫ్టీ
ఓకేనా?
అది సెకండ్ పార్ట్కి two twenty five అంటారు.
maybe what ever, పోనీ వన్ ఫిఫ్టీయే వేసుకుందాం.
ఓకే ఓకే
ఆ Prabhas కి వన్ ఫిఫ్టీ ఇచ్చినప్పుడు సరే ఆయన హీరో సెంట్రిక్ కాబట్టి ఇచ్చారు. అమితాబ్ బచ్చన్ గారికి కనీసం సగమని ఇవ్వాలిగా, ఓ సెవెంటీ ఫైవ్ ఇచ్చుకుందామా, పర్వాలేదు. మరి అమితాబ్ బచ్చన్ గారికి సెవెంటీ ఫైవ్, Prabhas గారికి నూట యాభై ఇస్తే మరి కమల్ హాసన్ ఏంటి, ఆయనకేమి ఇవ్వా? పోనీ యాభై ఇచ్చుకుందామా? యాక్చువల్గా వీళ్ళతో పాటు అందరికీ ఈక్వల్గానే ఇవ్వాలి, కానీ హీరో క్యారెక్టర్స్ అంటే ఈ మధ్య కొన్ని మనకి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చెప్పుకుందాం, పర్వాలేదు. ఆయనకి ఇంత ఒక ఫిఫ్టీ ఇద్దాం. ఎంత అయింది టోటల్గా? One fifty plus seventy five plus fifty two seventy five done.
two seventy five.
Deepika పదుకొణెకి ఒక ట్వంటీ ఫైవ్ ఇద్దామా పోనీ?
Deepika.
ఆవిడ రాదులే, అయినప్పుడు సరే ఇద్దాం, నష్టమేం లేదు, ఇచ్చేద్దాం. ఓ Three hundred CR అయిపోయింది.
Okay.
నా ఆర్ట్ వర్క్, ఆర్ట్ డైరెక్టర్కి ఎంత ఇవ్వాలి? నువ్వు యాభై కోట్లు పెట్టినా తక్కువే, వంద కోట్లు పెట్టినా తక్కువే నీ ప్రొడక్షన్ వాల్యూస్, రైట్? కాస్ట్యూమ్స్కి ఎంత ఇవ్వాలి? పోనీ ఒక పది కోట్లు వేసుకో, అవునా? నెక్స్ట్ మిగతా ఈ తెర మీద చూసే అద్భుతాలన్నిటికీ ఎంత ఇవ్వాలి?
గ్రాఫిక్స్ అలా అంటారా?
అయిపోయింది కదా నీ బడ్జెట్ ఇక్కడ. ఇంకా సినిమా ఎప్పుడు తీసాడు వీళ్ళు, అందరు షూటింగ్ ఎప్పుడు చేశారు? ఎలా నువ్వు నీ రెమ్యునరేషన్ లేని టెక్నీషియన్కి ఇవ్వడానికే సరిపోయింది, ఇంకా సినిమా ఎప్పుడు తీశారు వీళ్ళు?
అంటే ఇంకేమైనా జేబులోకి వెళ్ళి ఏమైనా ఎక్స్ట్రా పెట్టారా? ఆరు వందల కోట్ల బడ్జెట్ అని చెప్పారు, ఆరు వందల కోట్లు పంచడానికే సరిపోయింది. సినిమా ఎప్పుడు తీశారు? ఇవన్నీ రూమర్సే. ఎవరైనా సరే ఇలా చెప్పుకుంటారు, ఇప్పుడు వీళ్ళకి అంత ఇచ్చాం, వీళ్ళకి ఇంత ఇచ్చాం. అసలు వాళ్ళ రెమ్యునరేషన్స్ మనకి ఎందుకు, వాళ్ళకి అనవసరం. బేసికల్లీ సినిమా చూసారా లేదా, బాగా కలెక్ట్ చేసా. అసలు ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు దరిద్రం ఎప్పటి నుంచి వచ్చిందో ఈ కలెక్షన్స్. కానీ ఇంతకుముందు రోజులే యాభై రోజులు ఆడిందా, వంద రోజులు ఆడిందా.
ఓకే.
కానీ మన కర్మ ఏంటంటే వారం తర్వాత సినిమా కనబడట్లేదు కాబట్టి చెప్పుకోవడానికి డప్పు కొట్టుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి కదా.
ఓటీటీలోకి వచ్చేసి
కలెక్షన్స్ మీద పడ్డారు మన వాళ్ళు. సో ఈ కలెక్షన్స్ ఎంత వస్తే అంత గొప్ప. ఇప్పుడు అదే కలెక్షన్స్ గురించి మాట్లాడుకుంటే అన్ని ఈ వారం రోజులుగా అన్ని థియేటర్స్లో కల్కియే ఉంది, అన్నీ హౌస్ఫుల్ అవుతా వచ్చాయి. అయినా సరే ట్రిపుల్ ఫైవే వచ్చాయి. కొంతమంది కొన్ని సినిమాలు ఉంటాయి, వాళ్ళతో పాటు ఇంకా కాంపిటీషన్ సినిమాలు బోల్డ్ రిలీజ్ అవుతాయి. వితౌట్, ఇప్పుడు ఇది వితౌట్ కాంపిటీషన్, విత్ కాంపిటీషన్ అంటే ఓ థియేటర్లో వాడి సినిమా అంటే పక్క థియేటర్లో ఇంకో నాలుగైదు సినిమాలు ఉంటాయి.
అవును.
వాళ్ళకేమో ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు వచ్చేస్తాయి నాలుగు రోజులకి. అంటే అంటే ఆ సినిమా రిలీజ్ అయ్యే టైంలో కొత్త కొత్త థియేటర్లు కట్టి ఆ సినిమా రిలీజ్ అయ్యాక మళ్ళీ కూల్ చేస్తారా? లేదుగా. అవన్నీ ఫేక్ కలెక్షన్స్. సో ఇది జెన్యున్ కలెక్షన్స్. కలెక్షన్స్ చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఇంతకుముందు దాంతో కంపేర్ చేసి దీంతో కంపేర్ చేసి అంటున్నాను. kalki ఒరిజినల్ కలెక్షన్స్ ఇవి.
అసలు టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుకుందాం. నార్మల్గా అసలు ఎంత తీసుకుని ఉంటారు అంటారు Prabhas గారు?
ఆయన మార్కెట్ స్ట్రాటజీకి తగ్గట్టు, సి Prabhas మార్కెట్ స్ట్రాటజీకి తగ్గట్టు వంద ఇచ్చినా తప్పులేదు, నూట యాభై ఇచ్చినా తప్పులేదు. Because pan India cinema కదా. ఇవాళ రేపు సి నువ్వు ఓన్లీ తెలుగులో మార్కెట్ పెంచుకోవాలనుకుంటే తెలుగు మార్కెట్ తగ్గట్టు నువ్వు ఇంత తీసుకో. నువ్వు ఇంక ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, నువ్వు తమిళ్, మలయాళం, కన్నడ అన్నిట్లోనూ ఉన్నావు కదా, అన్ని రెమ్యునరేషన్లు కలుపుకొని ఒక రెమ్యునరేషన్ ఇవ్వాలి. మన ఆడియో హక్కులు కూడా అంతే. ఈవెన్ ఓటీటీ గురించి నీకు సింపుల్గా అర్థం అంటే ఓటీటీ చెప్తా. నెట్ఫ్లిక్స్ ఒక సినిమా కొనింది, ఇదే సినిమా అనుకో, రెండు వందల కోట్లకు కొనింది అని చాలా గొప్పగా డప్పు కొట్టుకుంటారు. కానీ రెండు వందల కోట్లకు కొనలా, ఇరవై ఐదు కోట్లకే కొనింది చీప్గా. ఎలా? ఎనిమిది లాంగ్వేజెస్ కలిపి రెండు వందల కోట్లు బుక్ చేసుకుంటాడు వాడు. ఈచ్ లాంగ్వేజ్కి ఎంత వస్తుంది షేర్? ట్వంటీ ఫైవ్ సిఆర్ఐగా కింద ఇన్ని ఉంటాయి ఎనిమిది లాంగ్వేజెస్.
చూడండి.
సో తెలుగులో కల్కిని నెట్ఫ్లిక్స్ పాతి కోట్లకే కొనింది అంటే ఎంత చీప్గా ఉంది. ఐదు వందలు ఆరు వందల కోట్ల సినిమా పాతి కోట్లకు అమ్ముడుపోయిందా అని గ్రాండ్గా ఎలా చెప్పుకోవడానికి ఏమంటే రెండు వందల కోట్లకు అమ్ముడుపోయిందని చెప్పుకుంటారు. చెప్పుకోవడంలోనే ఉంటాయి క్యాలిక్యులేషన్స్, ఇలాగ ఉంటాయి. అండ్ ఇప్పుడు రెమ్యునరేషన్ విషయానికి వచ్చినా ఆయన ఓన్లీ తెలుగు మార్కెట్ని ఉద్దేశించి ఇంత చెప్పొచ్చు. నువ్వు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసుకుంటున్నావు కాబట్టి అక్కడో పదో ఇక్కడో పొరకో అడిగినా తప్పు లేదు, పుచ్చుకున్నా తప్పు లేదు, ఆయన ఇచ్చినా తప్పు లేదు. ఎందుకంటే అండ్ ఇవాళ రేపు ఒక సినిమా పూర్తి అవడానికి కనీసం రెండు మూడేళ్ళు ఈజీగా పడుతుంది. అన్ని ఏళ్ళు ఒక సినిమాకి డెడికేటెడ్గా ఉండాలంటే మిగతా సినిమాలు చేయకూడదు. ఒక హీరో అంటే ఎప్పుడు మొహం ఒకలానే ఉండొద్దు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన మేక్ ఓవర్ వేసుకోవాలి. ఆయన పది మేక్ ఓవర్లు మార్చుకొని మళ్ళీ ఇక్కడికి వస్తే ఇక్కడ పనికిరాడు. కాబట్టి నువ్వు ఇచ్చిన డేట్స్కి తగ్గట్టు ఆయన నీలాగే ఉండాలి, రైట్?
ఓకే.
అప్పుడు ఆయన కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేసుకోవాల్సి వస్తుంది. దా దానికి తగ్గట్టు నువ్వు ఇచ్చినా తప్పు లేదు. ఇప్పుడు పర్ డే క్యాలిక్యులేషన్ చొప్పున వద్దాం.
రోజుకి కనీసం నువ్వు ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చినా సరే నువ్వు మూడు నాలుగు ఏళ్ళకి నువ్వు అంతే రెమ్యునరేషన్ ఇవ్వాల్సి వస్తుంది. మరి అంతే కదా. అట్లా ఆ రకంగా చూసుకుంటే రెమ్యునరేషన్ హైలో అనేది ఏం లేదు. They deserve actual. వాళ్ళ మార్కెట్ కూడా అలాగే పెంచుకున్నారు. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు ఒక జాబ్ వచ్చినోడు కూడా ప్రమోషన్ కోరుకుంటాడు. ముప్పై వేలు ఉద్యోగం ఉన్నాడు ముప్పై ఐదు కావాలంటాడు, ముప్పై ఐదు నుండి నలభై కావాలంటాడు. హీరో పదేళ్ల క్రితం అంతే తీసుకొని పదేళ్ల తర్వాత కూడా అంతే తీసుకోమంటే ఎలా? ఆయనకు కూడా ప్ర ప్రమోషన్ ఉండాలిగా. సో అప్పుడు ముప్పై కోట్లు తీసుకున్నాడు, ఇప్పుడు నలభై అడుగుతాడు, నెక్స్ట్ యాభై అడుగుతాడు, పాన్ ఇండియా లెవెల్ అంట కదా ఇంకా ఏదో అని గొప్ప వంద అడుగుతాడు. అతని మార్కెట్ అతని ఇది అండ్ అంతకంత నీకు తెచ్చి పెడుతున్నాడు కదా. ఇప్పుడు ఆయన మొహం చెప్పుకోనే కదా నువ్వు మళ్ళీ మార్కెట్ చే Prabhas సినిమా అని. Prabhas సినిమా నువ్వు మార్కెట్ చేసుకుంటున్నప్పుడు నువ్వు కూడా అతనికి ఇవ్వాల్సి ఉంటుంది. విన్ విన్ సిచ్యువేషన్ ఏదైనా. కానీ ఇప్పుడు వీళ్ళు చెప్పిన లెక్కలు ఏవైతే ఉన్నాయో రెండు వందల ఇరవై ఐదు, మూడు వందల యాభై ఐదు ఇవన్నీ కూడా fake Of course.
Fake. Okay.
And ఇచ్చినా కూడా తప్పు లేదు. అండ్ ఇంకొకటి వీళ్ళ రెమ్యునరేషన్స్ గురించి మాట్లాడకూడదు, అది
Is deserve అంటారు.
అఫ్ కోర్స్ ఇతరనే కాదు, every artist is deserve for their payments.
Okay.
కాకపోతే ఏంటంటే ఈ బయట చెప్పుకునే వాళ్ళంతా రూమర్సే, ఇవి ఇవి పట్టించుకోవాల్సి ఉంటుంది.
Okay.
అంటే వాళ్ళకంటే ఒక టాపిక్ కావాలి దీని గురించి మాట్లాడడానికి. ఇంత తీసుకున్నాడంట అంత తీసుకున్నాడంట అంటే అబ్బా అంత అదొక ఇది కదా, క్యూరియాసిటీ పెరుగుతూ ఉంటుంది. దాని గురించి కాసేపు మాట్లాడుకోవడం, ఒక చర్చ, ఆయన అంతెందుకు ఇచ్చారంటో అయ్యి ఉంటుందిలే మాట్లాడుకోవడానికి ఏ కబురు లేకుండా గాలి కబుర్లు చెప్పుకుంటారు కదా, అలాంటి గాలి కబురే ఈ remuneration.
Okay. Thank you so much అండి.
Thank you.